జగతికి వెలుగునిచ్చే బానుని జన్మదిన వేడుకలు సిక్కోలు జిల్లాలో అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు జరుపుకున్నారు. రథసప్తమితో ఈ వేడుకలు ముగిశాయి. ఈసారి కూటమి ప్రభుత్వం అరసవెల్లి రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో ఈ ఉత్సవాలను అధికారులు, ప్రజాప్రతినిధులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పండుగ వాతావరణంలో జరిపారు. మొదటి రోజు అనగా ఈ నెల రెండవ తేదీ సామూహిక సూర్య నమస్కారాలతో ప్రారంభమైన ఈ వేడుకలు నిన్న రాత్రి వరకు సాగాయి. రథసప్తమి పుణ్యమా అంటూ శ్రీకాకుళం నగరం సుందరీకరణ చేశారు. సుమారు ఏడున్నర కోట్ల రూపాయలతో నగరంలో ప్రధాన వీధులు సుందరీకరణ చేశారు. అరసవెల్లి మిల్ జంక్షన్ వద్ద, బాబు జగ్జీవన్ రామ్ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన సూర్య నమస్కారాల భంగిమలు చూపరులను విశేషంగా ఆకట్టుకున్నాయి. శోభాయాత్ర ప్రజలను చైతన్యపరిచింది. వివిధ రంగాల కళాకారులు ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. శ్రీకాకుళం నగర పురవీధుల్లో శోభాయాత్రను ఊరేగించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ల సారథ్యంలో జిల్లా collector Swapnil Dinakar, S P K V Maheshwar Reddy సమన్వయంతో పనిచేసి రథసప్తమి వేడుకలు విజయవంతం చేశారు. ఇదే స్ఫూర్తితో శ్రీకాకుళం జిల్లా సమగ్రాభివృద్ధికి బాటలు వేస్తామని ప్రజాప్రతినిధులు అంటున్నారు. ఈసారి జరిగిన రథసప్తమి వేడుకలు జిల్లా చరిత్రలో శాశ్వతంగా నిలిచే విధంగా ఉన్నాయి. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించారు. గ్రామీణ క్రీడలు, హెలీప్యాడ్ టూరిజం, సాంస్కృతిక కార్యక్రమాలు జిల్లా వైభవాన్ని, విశిష్టతను కళ్లకు కట్టినట్లు చూపించే దృశ్యాలు ఈసారి ప్రత్యేకత అని చెప్పవచ్చు. లక్షా ఇరవై వేల మంది భక్తులు శ్రీ సూర్యనారాయణ స్వామివారిని దర్శించుకున్నారు. నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగరంలో ఉన్న అన్ని భవనాలు, రహదారులు సుందరంగా తీర్చిదిద్దారు. పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు మధ్యగతంలో ఎన్నడూ లేని విధంగా సామాన్య భక్తులకు గంటలో దర్శన భాగ్యం లభించింది. ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నగరంలో ప్రధాన కూడలిలో మరియు దేవాలయ ఆవరణలో ఇంద్ర పుష్కరిణి వద్ద ఏర్పాటు చేసిన పువ్వుల మొక్కల గార్డెన్ ఎంతగానో ఆకట్టుకున్నాయి.